హాయ్, హలో, నమస్తే, welcome to D D nine. నేను మీ anchor Swathi Rathod. Bigg Boss Agnipariksha episode nine చాలా డిసప్పాయింట్ చేసింది, చాలా అంటే చాలా. ఎయిత్ ఎపిసోడ్ వరకు హోరాహోరీగా సాగిన అగ్ని పరీక్ష ఎపిసోడ్ నైన్ చాలా డిసప్పాయింట్ చేసింది. వావ్ అనుకున్న ప్లేయర్స్ కూడా the best ఇవ్వలేకపోయారు. అసలు ఏం జరిగింది, ఏం గేమ్ పెట్టారు, ఏంటో అనేది తెలుసుకుందాం. శ్రీముఖి స్టార్టింగ్ లోనే ఇలా ఎందుకన్నదో తెలియదు కానీ అది ఎపిసోడ్ కి కొంచెం సింక్ అయినట్టు అనిపించింది నాకు. ఏమందంటే, అలిసిపోయి అరక్షణం ఆగినా చేరాల్సిన గమ్యానికి చేరుకోలేరు అంది. అలానే అయిపోయింది ఈరోజు ఎపిసోడ్. నిన్నటి ఎపిసోడ్ వరకు వావ్ సూపర్గా ఆడేస్తున్నారు, వీళ్ళు వెళ్ళిపోతారు వీళ్ళు వీళ్ళు వెళ్ళిపోతారు బిగ్ బాస్కి అనుకున్నాం. ఈ రోజుతోటి మొత్తం ఫ్లాప్ అయిపోయింది. అందరు డిసప్పాయింట్ అయిపోయారు, ఆడియన్స్తో సహా జడ్జెస్, యాంకర్ కూడా. ప్రీవియస్ ఎపిసోడ్లో నాగా లీడర్ కాబట్టి నా నాగాని పిలిచి ఇంకా వేరే లీడర్స్ని పెట్టుకోవాలి కాబట్టి దానికి ఒక గేమ్ కండక్ట్ చేశారనమాట. ట్వెల్వ్ బాక్సెస్ తెప్పించారు, గిఫ్ట్ బాక్సెస్. ఆ బాక్సెస్లో ఏముందో నాగా మాత్రమే చూసి ఎవరికి ఇస్తారో వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పారు. ఎవరెవరిని సెలెక్ట్ చేసుకుంటారో అట్లా ఇవ్వమంటే ఫస్ట్ బాక్స్ వచ్చేసి హరీష్కి ఇచ్చారు, second box Sreeja, third box Prasanna, fourth box కల్కి, fifth box Shreya, sixth box Divya, seventh box Anusha, eighth box Shweta, ninth box soldier Pavan, tenth box Naga తీసుకున్నారు, eleventh box Dahlia, twelfth box ఒక్కటే మిగిలింది. కంటెస్టెంట్లు ఫోర్ మెంబర్స్ మిగిలారు. ఎవరెవరు? ప్రియా, పవన్, షాకీబ్ అండ్ మనీష్, వీళ్ళు నలుగురు ఉన్నారు. ఆ బాక్స్ ఎవరికి ఇవ్వాలో అని కొద్దిసేపు ఆలోచించుకొని అందులో ఒకతే అమ్మాయి ఉందని ఇచ్చారో మరి ఎందుకు ఇచ్చారో తెలీదు. ప్రియన్ పిలిచి ఆ ట్వెల్త్ బాక్స్ ఇచ్చేసారనమాట. త్రీ మెంబర్స్ బాక్స్ రాలేదు కాబట్టి ఆ త్రీ మెంబర్స్ కి ఈ రోజు గేమ్ లేదు. ఓకేనా, ఇంతవరకు clear. Least priority Manish, least ప్రయారిటీలో వీళ్ళు ముగ్గురు ఉన్నారు, మనీష్, షాకీబ్, పవన్. ఈ బాక్స్ ఇచ్చిన వాళ్ళందరికీ ఇంకో ఛాన్స్ ఇచ్చారనమాట జడ్జెస్. ఏమని, మీరు బాక్స్ లో ఏముందో చూసుకోకుండా ఎవరితోనైనా స్వా స్వాప్ చేయాలి అనుకుంటే చేసుకోవచ్చు అని చెప్పారు. సో ఫస్ట్ బాక్స్ హరీష్ కాబట్టి హరీష్ ని ఛాన్స్ ఇస్తే హరీష్ నేనేం స్వాప్ చేసుకోను, నాకు ఉన్నదే, నేను ఏదొచ్చినా నేను ఫేస్ చేస్తా అని చెప్పేసి స్వాప్ చేసుకోలేదు. సెకండ్ శ్రీజ కూడా ఫస్ట్ సేమ్ అనింది, కానీ తర్వాత కొంచెం కన్విన్స్ చేసినట్టు మాట్లాడితే అలాగే నాగా ఎక్స్ప్రెషన్స్ చూసి శ్రీజ నాగా దగ్గర నుంచి స్వాప్ చేసుకుంది. థర్డ్ ప్రసన్న, ప్రసన్న కూడా నాకేం వచ్చినా నేను ఫేస్ చేస్తా, నేనేం స్వాప్ చేసుకోను అని చెప్పేసి చేసుకోలేదు. కల్కి, కల్కి వచ్చేసి అనుష దగ్గర నుంచి స్వాప్ చేసుకుంది. ఫిఫ్త్ శ్రేయ, శ్రేయ కూడా నేనేం స్వాప్ చేసుకోను అని చెప్పేసి ఉంచేసుకుంది. సిక్స్త్ దివ్య, దివ్య ఏమో శ్రేయ దగ్గర నుంచి స్వాప్ చేసుకుంది. సెవెంత్ అనుష, కల్కి అనుష దగ్గర నుంచి స్వాప్ చేసుకుంది కాబట్టి నా బాక్స్ నాకే కావాలని చెప్పేసి అనుష మళ్ళీ కల్కి దగ్గర నుంచి స్వాప్ చేసేసుకుంది. ఎయిత్ శ్వేత, శ్వేత వచ్చేసి హరీష్ దగ్గర నుంచి స్వాప్ చేసుకుంది. లీడర్ వచ్చిందేమో, లీడర్ ఇచ్చారేమో అనే థాట్ తోటి హరీష్ దగ్గర నుంచి స్వాప్ చేసేసుకుంది. నెక్స్ట్ సోల్జర్ పవన్, తను కూడా నాకు ఏది వచ్చినా నేను యాక్సెప్ట్ చేస్తా, I think నేను లీడర్ అవ్వాలి అని చెప్పేసి నాకు ఇచ్చాడేమో అనే థాట్ తోటి ఆయన ఉంచేసుకున్నాడు, స్వాప్ చేసుకోలేదు. నాగా అందరికి బాక్సులు ఇచ్చింది నాగానే, ఆయనకు తెలుసు ఏ బాక్స్ లో ఏముందనేది. అయినా సరే తన బాక్స్ తన బాక్స్ ని శ్రీజ స్వాప్ చేసుకుంది. అయినా సరే నాగా శ్రీజ దగ్గర నుంచి స్వాప్ చేసుకోలేదు, నాగా శ్రేయ దగ్గర నుంచి స్వాప్ చేసుకున్నాడు. దాలియా వచ్చేసి శ్రీజ దగ్గర నుంచి స్వాప్ చేసుకుంది, ఎందుకంటే ఆమె నాగా బాక్స్ తీసుకుంది కదా, సో అందులో లీడర్ అయి ఉంటుందని చెప్పేసి ఈమె ఆమె దగ్గర నుంచి స్వాప్ చేసేసుకుంది. లాస్ట్ ప్రియా, ప్రియా ఏమో నాగా మళ్ళీ లీడర్ బాక్స్ తీసుకొని ఉంటాడు, ఎందుకంటే ఆయనకు తెలుసు కాబట్టి అని చెప్పేసి ప్రియా లాస్ట్ వచ్చేసి నాగ దగ్గర నుంచి తీసేసుకుంది. ఈ రౌండ్ లో ఏమైందంటే కొంతమంది స్వాప్ చేసుకోలేదు, ఎందుకంటే నాగా మీద ఉన్న నమ్మకంతో, అంటే మాకు లీడర్ ఇచ్చాడేమో, లేదంటే మాకు బెస్ట్ ఇచ్చాడేమో, మా గురించి ఆలోచించే మా కెపాసిటీని బట్టి ఏదో ఒకటి ఇచ్చుంటాడు అనే నమ్మకంతో కొంతమంది స్వాప్ చేసుకోలేదు. గేమ్ ఏంటి, లీడర్ ఎవరు అని చూసే ముందు బాక్స్ లో ఎవరెవరికి ఏమేమి వచ్చిందో చూసేద్దాం. సోల్జర్ పవన్ బాక్స్ ఓపెన్ చేశారు, అందులో లీడర్ రాలేదు. ఒక సాంగ్ వచ్చింది, నాగుపాము కాటి వేసిందో. ఆయన చాలా స్ట్రాంగ్ గా నమ్మాడు అనమాట, ఏదో వస్తుంది అని చెప్పేసి. So no use. Second కల్కి, కల్కి బాక్స్ లో కూడా లీడర్షిప్ లేదు. హరీష్ బాక్స్ ని శ్వేత స్వాప్ చేసుకుంది కాబట్టి ఇద్దరిని పిలిచి ఇద్దరిని పిలిచి ఫస్ట్ హరీష్ బాక్స్ శ్వేత తీసుకుంది కాబట్టి శ్వేత బాక్స్ ఓపెన్ చేస్తే సేమ్ నాగుపాము కాటు వేసిందో, అందరు షాక్ అయిపోయారు, ఏదో ఎక్స్పెక్ట్ చేస్తే ఏదో వస్తుందని చెప్పేసి. తర్వాత శ్వేత బాక్స్ ని హరీష్ తీసుకున్నాడు కాబట్టి హరీష్ బాక్స్ ఓపెన్ చేశారు, సేమ్ అందులో కూడా లీడర్షిప్ లేదు. నెక్స్ట్ ఏంటంటే శ్రీజ ఏమో నాగ్ దగ్గర నుంచి తీసుకుంది, కానీ శ్రీజ నుండి మళ్ళీ నాగ్ బాక్స్ ని దాలియా తీసుకుంది. సో శ్రీజ బాక్స్ లో లీడర్షిప్ రాలేదు, నాగ్ బాక్స్ లో కూడా రాలేదు. తనను తానే కాటేసుకున్నట్టు అయిపోయింది, ఎందుకంటే తనకు ఆ ఛాన్స్ ఇవ్వలేదు, అందరు స్వాప్ చేసేసుకున్నారు ఆయన దగ్గర నుంచి కాబట్టి. ఫైనలీ దాలియాకి ఫస్ట్ లీడర్ బ్యాచ్ వచ్చింది, ఇంత మందికి రాలేదు, ఆ అమ్మాయికి వచ్చింది. నెక్స్ట్ ఎవరెవరి బాక్స్ లో ఏమేమి వచ్చిందో చూసేద్దాం. నెక్స్ట్ ప్రసన్న బాక్స్ ఓపెన్ చేశారు, అందులో కూడా లీడర్ వచ్చింది. సో ఇద్దరు లీడర్లు ఫిక్స్ అయిపోయారు, దాలియా, ప్రసన్న. ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళ బాక్స్ లో కూడా ఎవరికి ఏం వచ్చిందో చూసేద్దాం. థర్డ్ లీడర్ ఎవరో థర్డ్ లీడర్ ఎవరో కూడా చూసేద్దాం. ఈ సిక్స్త్ నంబర్ బాక్స్ అయితే చాలానే స్వాపింగ్ జరిగింది, చాలా మంది దగ్గరికి అటు ఇటు ఇటు అటు వచ్చింది. ఫైనల్లీ ఆ సిక్స్త్ నంబర్ లో ఏముందో చూసేద్దాం. ఆ సిక్స్త్ నంబర్ స్వాప్ చేసుకున్న వాళ్ళ దాంట్లో కూడా ఏమొచ్చిందో చూసేద్దాం. దివ్య, ఫస్ట్ దివ్య స్వాప్ చేసుకుంది, ఆ అమ్మాయికి రాలేదు లీడర్. లాస్ట్ మిగిలింది two and six numbers. Number six లో ప్రియా చాలా తెలివిగా ఆలోచించి లాస్ట్ లో ఆమెకు వచ్చిన ఛాన్స్ ని మిస్యూజ్ చేసుకోకుండా కరెక్ట్ గా చూస్ చేసుకుంది, ఆమె లీడర్ అయిపోయింది. నంబర్ టూ బాక్స్ లో నో లీడర్షిప్. ఫస్ట్ లీడర్షిప్ ప్రసన్నకు వచ్చింది, సెకండ్ ఏమో దాలియాకు వచ్చింది, థర్డ్ ఏమో ప్రియాకు వచ్చింది. చూసేద్దాం వీళ్ళ ముగ్గురులో వీళ్ళ ముగ్గురు టీమ్ లో ఎవరెవరు ఉన్నారు, ఎవరు విన్ అయ్యారు ఏంటి అనేది చూసేద్దాం. ఫస్ట్ లీడర్షిప్ ప్రసన్నకు వచ్చింది కాబట్టి టీమ్ ని సెలెక్ట్ చేసుకో. ఫస్ట్ ఒకరొకరు ఒక్కొక్క మెంబర్స్ ని చూస్ చేసుకోవాలి. సో ప్రసన్న ఫస్ట్, ప్రసన్న టీమ్ లో అనుష, శ్వేత, దివ్య, వీళ్ళది రెడ్ టీమ్. దాలియా టీమ్ లో శ్రీజ, శ్రేయ, హరీష్. కానీ నాగని మాత్రం ఎవరు తీసుకోలేదు, వేరే ఆప్షన్ లేక తీసుకోవాల్సి వచ్చింది ప్రియా నాగని. ప్రియా టీమ్ లో పవన్, కల్కి, Naga. Red team, blue team, yellow team same నిన్నట్లా నిన్నటి ఎపిసోడ్ లానే త్రీ టీమ్స్ అయితే డివైడ్ అయిపోయింది.
మిగిలిన ముగ్గురు, వాళ్ళ ముగ్గురికి కార్డ్స్ రాలేదు కదా, వాళ్ళ ముగ్గురు వచ్చేసి సంచాలకులు అనమాట. ఈ గేమ్లో మెయిన్ రోల్ వాళ్ళే ప్లే చేయాలి, కానీ వాళ్ళు వాళ్ళు దాన్ని కరెక్ట్గా యూస్ చేసుకోలేదు అనిపించింది నాకైతే. ఫస్ట్ గేమ్ వచ్చేసి గిన్నెలు తోమాలి, బట్టలు ఉతకాలి, ఇల్లు క్లీన్ చేయాలి, మాప్ కొట్టాలి. టీంలో ఉన్నది ముగ్గురు, వీళ్ళకి పనులు ఉన్నాయి. ఫస్ట్ గిన్నెలు తోమాలి. ఎవరైతే ఎవరెవరు వస్తారు టీంలోంచి అని చెప్తే ఈ మూడు టీంలకి, మళ్ళీ ఇది చెప్పడం మర్చిపోయినా, ఈ మూడు టీంలకి ముగ్గురు సంచాలకులు, ఒక్కొక్క టీంకి ఒక్కొక్క సంచాలకుని పెట్టారనమాట. టీంని ఎవరు సెలెక్ట్ చేసుకోవాలంటే వీళ్ళే సెలెక్ట్ చేసుకోవాలి. మిగిలిన ఆ ముగ్గురు ఎవరైతే ఉన్నారో షాకీబ్, పవన్, మనీష్, వీళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు వాళ్ళ టీం టీంని చూస్ చేసుకోవాలన్నది. షాకీబ్ ఏమో ప్రసన్న టీంకి, దాలియా టీంకి మనీష్, ప్రియా టీంకి పవన్. ఫస్ట్ గేమ్ వచ్చేసి గిన్నెలు తోమడం అనమాట. ఎవరైతే నీట్ అండ్ క్లీన్గా తోముతారో, సంచాలకుల్ని ఎవరైతే ఇంప్రెస్ చేస్తారో వాళ్ళు నెక్స్ట్ నెక్స్ట్ గేమ్ కంటే బట్టలు మడత పెట్టే గేమ్కి వెళ్ళాలన్నమాట. ఈ ఫస్ట్ గిన్నెలు తోమేదానికి ఎంతమంది వస్తారు ఏంటి అనేది మీ ఇష్టం అని చెప్పేశారు జడ్జెస్. సో రెండు టీంల నుంచి ఒకరొకరే వచ్చారు, ఇంకో టీం నుంచి ఇద్దరు వచ్చారు గిన్నెలు తోమడానికి. ప్రసన్న, నాగా, శ్రీజ, ప్రియ వీళ్ళు నలుగురు వచ్చారు. శ్రీజ, ప్రియ ఇద్దరు వచ్చారు వాళ్ళ టీం నుంచి గిన్నెలు తోమారు. నలుగురు గిన్నెలు తోమడం అయితే స్టార్ట్ చేసేసారు. గిన్నెలు తోమాలి ప్లస్ దాన్ని క్లాత్ తోటి క్లీన్ చేసేసి పెట్టేశారు అనమాట. తోమి కడిగి క్లీన్ చేసేసి పెట్టేయాలి. దానికి సంచాలకులు అప్రూవల్ చేస్తేనే నెక్స్ట్ గేమ్కి వెళ్ళాలి. సో ఫస్ట్ గేమ్ అయితే క్లీన్ ఫస్ట్ గేమ్ అయితే అయిపోయింది. సెకండ్ గేమ్ బట్టలు మడత పెట్టడం. ఫస్ట్ గేమ్ తోమ్ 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 అయిపోయింది. తర్వాత బట్టలు మడత పెట్టడం అది కూడా అయిపోయింది. సెకండ్ థర్డ్ క్లీన్ చేసి మాపేయాలి. ఆ గేమ్ కి ఫస్ట్ కల్కి వెళ్ళింది అనమాట. వాళ్ళ టీమ్ టూ గేమ్స్ తొందరగా ఫినిష్ చేసుకొని థర్డ్ లెవెల్ కి మాత్రం కల్కి వాళ్ళ టీం వెళ్ళింది. థర్డ్ గేమ్ కి థర్డ్ లెవెల్ కి మాత్రం కల్కి వెళ్ళింది. క్లీనింగ్ చేస్తుందామె. కల్కి మొత్తం క్లీన్ చేసేసి ఫాస్ట్ ఫాస్ట్ గా మొత్తం మాప్ కూడా కొట్టేసింది. ఆ శ్రీజ శ్రీజ కొంచెం అన్ఫేర్ ఆడింది. ఏంటి, ఆ చెత్తను తీసుకొచ్చి ఆమె దాంట్లో పడేసింది. కొంచెం స్ట్రాటజీ ప్లే చేద్దాం అనుకుంది, కానీ అది వర్కౌట్ అవ్వలేదు. ఎందుకంటే కల్కి క్లీన్ చేసి మాప్ కొట్టిన తర్వాత ఆ బెల్ కొట్టేసింది. బెల్ కొట్టిన తర్వాత ఆ అమ్మాయి ఆ స్ట్రాటజీ ప్లే చేసింది. నిన్నటి వరకు సూపర్గా ఆడిన శ్రీజ ఈరోజు పెద్దగా ఏం అనిపించలేదు. ఒక్క విషయంలో మాత్రం మాస్క్ మ్యాన్ వా నాకైతే గ్రేట్ అనిపించాడు. మీకు ఎలా అనిపించిందో నాకు తెలీదు. అది మొత్తం నీట్ గా క్లీన్ గా ఉండాలి లాస్ట్ వరకు అని చెప్పేసరికి మాస్క్ మ్యాన్ తన టీ షర్ట్ తీసేసి మొత్తం క్లీన్ చేసేసాడు అనమాట. మొత్తం క్లీన్ చేసేసాడు అనమాట. మొత్తం డ్రై ఉండాలని చెప్పేసి తన టీ షర్ట్ వేసుకున్న టీ షర్ట్ తీసి క్లీన్ చేసేసాడు. గ్రేట్ అసలు. గేమ్స్ అన్నీ అయిపోయినాయి. సంచాలకులు మొత్తం ఎలా చేశారు, ఎలా ఆడారో చూసేద్దాం. ఇప్పుడు గేమ్ ఎలా ఉండింది, ఎవరు విన్ అయ్యారు ఏంటి అనేది శ్రీముఖి మొత్తం చూస్తుంది. గేమ్ అయిపోయిన తర్వాత శ్రీముఖి వెళ్ళి చెక్ చేసింది ఒక్కొక్కరిది ఎలా ఉండింది ఏంటి, ఎవరు ఎట్లా క్లీన్ చేశారు, ఎవరు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు అనేది. మనీష్ సంచాలకులుగా మనీష్ ఫెయిల్ అయ్యాడు, పవన్ ఫెయిల్ అయ్యాడు, షాకిబ్ కూడా ఫెయిల్ అయ్యాడు. క్లీనింగ్ కరెక్ట్ గా లేదు, మీరు ఎలా అప్రూవల్ చేశారని కొంచెం డిస్కషన్ జరిగింది. శ్రీముఖి తో పాటు జడ్జెస్ కూడా ఫుల్ గా డిసప్పాయింట్ అయిపోయారు, సంచాలకులు వేస్ట్ అని చెప్పి. శ్రీజ హరీష్ కలిసి చిన్న స్ట్రాటజీ ప్లే చేశారని చెప్పాను కదా. శ్రీజ శ్రీజ మాట విని హరీష్ కూడా చిన్న స్ట్రాటజీ ప్లే చేశాడు. మొత్తం చెత్త చెత్తగా అయిపోయింది ఆ చెత్త వ్యవహారం అంతా. ఆ చెత్త గురించి కొంచెం డిస్కషన్ జరిగింది. మళ్ళీ హరీష్ కి ప్రసన్నకి కూడా కొంచెం డిస్కషన్ జరిగింది, చిన్న గొడవలాగా అయింది అక్కడ. ఆ డిస్కషన్ తర్వాత టీం ఎవరు విన్, ఎవరికి ఓటపిల్ వచ్చింది, ఎవరు the best performer అనిపించుకున్నారు అంటే ఎవరు వినలేదు. ఈ రోజు ఈ మూడు టీంలలో ఏ టీం విన్ అవ్వలేదు. ఏ టీంల నుంచి ఏ ఒక్కరు కూడా the best performer అనిపించుకోలేదు, ఓటపిల్ని కూడా సంపాదించుకోలేదు. సో ఈ రోజు చాలా డిసప్పాయింట్ గా ఉంది బిగ్ బాస్ అగ్ని పరీక్ష. అందరినీ చాలా డిసప్పాయింట్ చేసేసాయి. నవదీప్ గారు అయితే ఎల్లో కార్డ్ ఫోర్ తీసుకొని వచ్చాడు అనమాట, ఇచ్చి పడేస్తా అని చెప్పేసి. మస్తు డిసప్పాయింట్ అయిపోయి అసలు నలుగురికి కాదు టీం మొత్తానికి ఎల్లో కార్డ్ ఇచ్చి పడేయాలని చెప్పేసి డిసప్పాయింట్ అయిపోయి స్టేజ్ దిగేసి వెళ్ళిపోయాడు నవదీప్ ఫస్ట్. దాని తర్వాత ఇద్దరు జడ్జీలు శ్రీముఖి కూడా వెళ్ళిపోయింది. సో ఈ రోజు ఎపిసోడ్ ఇది. వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.